Kalyan Tanuja ఫ్యాన్స్కి అయితే పండుగే అని చెప్పొచ్చు, మాస్ జాతర లోడింగ్ అని అయితే చెప్పొచ్చు. అసలు BB ఉత్సవం ఎలా జరిగింది, ఎవరెవరు వచ్చారు, కళ్యాణ్ ఎందుకని ఎమోషనల్ అయ్యాడు, ఎవరెవరు ఎవరికి గిఫ్ట్స్ ఇచ్చారు, ఇంకా ఈవెంట్ అంతా ఎలా జరిగింది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా చాలా అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. కొంచెం లెంతీగానే ఉండొచ్చు వీడియో, అయినా సరే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని అయినా సరే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా అప్డేట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క దాని గురించి అయితే ఈ వీడియోలో డీటెయిల్గా అయితే మాట్లాడదాం. అందుకే వీడియో కొంచెం లెంత్ అయితే అవుతుంది. అయినా సరే అన్ని నిన్న ఏదైతే BB ఉత్సవంలో జరిగిన అప్డేట్స్ మ్యాక్సిమం చాలా వరకు ఈ వీడియోలో కవర్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా తనుజ కళ్యాణ్ గురించి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, నిన్నైతే BB ఉత్సవం షూట్ కంప్లీట్ అయిపోయింది. ఈ షూట్ మొత్తం అయిపోయేంత వరకు కళ్యాణ్ తనుజ పక్క పక్కనే కూర్చొని ఉన్నారు. వీళ్ళకైతే శ్రీముఖి అయితే చిన్న చిన్న గేమ్స్ అయితే చిన్న చిన్న గేమ్స్ అయితే పెట్టిందంట అందరికీ. ఎలా అంటే మ్యూజికల్ చైర్ గేమ్ ఒకటి, అదొకటి పెట్టారు. ఇంకొకటి వచ్చేసి బెస్ట్ బాండ్ ఎవరిది అనేది అయితే ఓటింగ్ పోల్ అయితే పెట్టారంట. అది ఆడియన్స్ చేతిలో ఉండే ఆ ఓటింగ్ పోల్ అనేది. అయితే ఒక్కొక్కరి పిక్స్ చూపించి ఓటింగ్ పోల్ అనమాట. ఇమాన్యుయల్ సంజన గారిది పిక్ చూపించారంట. వాళ్ళకి ఆడియన్స్ నుంచి వచ్చిన పాయింట్స్ 75 అంట. డెమాన్ అండ్ రీతు వచ్చేసి 80, భరణి దివ్య 80, భరణి తనుజ 90, భరణి సుమన్ గారు వీళ్ళకి 95 అంట. వీళ్ళ బాండింగ్కి ఆడియన్స్ ఇచ్చే ఓటింగ్ 95. మరి ఎవరికి 100 వచ్చింది, ఇంకెవరికి వస్తుంది? కళ్యాణ్ తనుజాకి. కళ్యాణ్ తనుజాకి 100 out of 100 ఇచ్చిరంట ఆడియన్స్. ఇంకా ఆ టైంలో ఆడియన్స్ అందరూ విపరీతంగా మొత్తుకోవడము, క్లాప్స్ అన్నీ జరిగినాయంట ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేశారంట. ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకొక గేమ్ అయితే పెట్టిర్రు. ఇంకొక గేమ్ ఏంటి అంటే ట్రూత్ ఆర్ డేర్ గేమ్ అయితే పెట్టడం జరిగింది. ఈ గేమ్కి అయితే ఫస్ట్ తనుజ అయితే ఆడడానికి అయితే రాదు. తర్వాత శ్రీముఖి ఉండి కళ్యాణ్తోని తనుజని కూడా పిలువ అంటే అప్పుడు కళ్యాణ్ పిలిచిన తర్వాత తనుజ అయితే వస్తంట. ఇదైతే ఒక అప్డేట్ ఉంది. ఇది ఎంతవరకు చూపిస్తారో లేదో మనకైతే తెలియదు. ట్రూత్ ఆర్ డేర్ అందులో అయితే కళ్యాణ్ డేర్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటాడంట. ఫస్ట్ ఇదైతే కొంచెం సీక్రెట్. అంటే ఇది ఎట్లా ఇప్పుడు స్టార్ మా వాళ్ళు ఎడిటింగ్లో ఎంతవరకు తీసేస్తారు ఎంతవరకు ఉంచుతారో అయితే మనకైతే తెలీదు. ఇవైతే అక్కడికి వెళ్ళిన ఆడియన్స్ ఇచ్చిన కొంత ఫీడ్బ్యాక్, కొంత మనకి కొన్ని సోర్స్ నుంచి అందిన కొన్ని వార్తలు దాంట్లో నేనైతే వీడియోలో చెప్తున్నా. అయితే వాళ్ళిద్దరూ ట్రూత్ ఆర్ డేర్ గేమ్ అయితే ఆడడానికి ఇద్దరు ఉంటారు. అందులో శ్రీముఖి ఉండి ఫస్ట్ మొబైల్స్ ఇచ్చేయండి ఇద్దరివి, చాటింగ్ చూస్తా అని అంటది అన్నట్టు ఎవరు శ్రీముఖి అన్నాక. సో ఇద్దరు కళ్యాణ్ ఇటు తనుజ ఇద్దరు కూడా ఒప్పుకోరంట, ఇట్లా మొబైల్స్ తీసుకొని చాట్ చూడడం అయితే ఇద్దరు ఒప్పుకోరంట. సో సరేలేండి ఇద్దరికి ఇష్టం లేదు కాబట్టి వదిలేశారంట అది. తర్వాత శ్రీముఖి వచ్చేసి కళ్యాణ్కి డేర్ ఇస్తుందంట. సో శ్రీముఖి అడుగుతుంది అనమాట, అడుగుతుందంట ఏంటి అని, మీ ఇద్దరు బయట మీట్ అయ్యారా, బయట కలుసుకున్నారా అనేసి. సో కళ్యాణ్ ఉండి ఎస్ అని చెప్తాడంట. ఎక్కడ కలుసుకున్నారని అడిగితే కాఫీ షాప్ అని అంటారంట. సో నిన్న నేను వీడియో ఆల్రెడీ నిన్న వీడియో పోస్ట్ చేసిన, ఆ వీడియో ఎవరైతే ఫుల్ వీడియో చూసారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది మాత్రం అర్థమవుతుంది. నిన్న నేను వీడియోలో ఆల్రెడీ చెప్పిన, వాళ్ళు కాఫీ షాప్లో మీట్ అయ్యారు, వాళ్ళు కాఫీ షాప్కి కలిసి వెళ్ళారు. అది క్లియర్గా ఇటు తనుజ ఇన్స్టా స్టోరీలో పెట్టిన పిక్ అయినా, ఇటు కళ్యాణ్ ఇన్స్టా స్టోరీలో పెట్టిన పిక్ అయినా, నేను ఒక వీడియో ప్లస్ స్టోరీస్ ఇవన్నీ కూడా నేను స్క్రీన్ షాట్స్ తీసుకొని జూమ్ చేసి మరి నేను చూసి నేను నిన్న వీడియోలో అయితే నేను నా అబ్జర్వేషన్ ప్రకారం నేను చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరు కలిసే వెళ్ళారు అని నాకు అనిపిస్తుంది, ఖచ్చితంగా కలిసే వెళ్ళినట్టు. అది ఇలా బీబీ ఉత్సవంలో అయితే శ్రీముఖి అడిగితే కళ్యాణ్ ఒప్పుకున్నాడంట, అవును మేము కాఫీ షాప్కి కలిసే వెళ్ళామని. సో ఇక్కడైతే ఇద్దరు దొరికేశారు. ఆల్రెడీ వీళ్ళు చిన్న చిన్న హింట్స్ ఇస్తూనే ఉన్నారు, మేము కలిసే ఉన్నాం, కలిసే ఉన్నాం, కలిసే ఉన్నాం. ఇటు తనుజ జిమ్కి వెళ్తే ఇటు కళ్యాణ్ జిమ్ ఫొటోస్ పెట్టడము, వీళ్ళు కలిసే ఉన్నారు ఫ్రెండ్స్, కలిసే ఉన్నారు. ఇది ఒకటి జరిగింది. ఇంకా మ్యూజికల్ చైర్ గేమ్ ఒకటి జరిగింది. ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు మీకు లైవ్లో అయితే ఇది వచ్చింది, కొంతమందికి ఐడియా ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో తనుజ కళ్యాణ్, తనుజ చెప్తుందనమాట కళ్యాణ్తోని, చిన్నప్పుడు మా అమ్మ నాకు మా అక్కకి నాకు ఒక జీపు మా అక్కకి ఒక కారు కొనిస్తే నేను ఇట్లా ఆడుకుంటుంటే జీపు కింద పడి పలిగిపోతుంది అని చెప్పేసి కళ్యాణ్తోని తనుజ అంటూ ఉంటుంది అనమాట. బిగ్ బాస్లో లైవ్లో వచ్చినాయి అనమాట ఇవన్నీ. సో చెప్తుందనమాట క్యూట్ క్యూట్గా చిన్న చిన్న మూమెంట్స్ అనమాట, చిన్న చిన్న. అయితే ఆ రోజు కళ్యాణ్ ఉండి కొత్త జీపు కొంటానులేమ్మా అని అంటాడనమాట ఆ రోజు బిగ్ బాస్ హౌస్లో. సో అదేదో చిన్న జీప్ గిఫ్ట్ అయితే ఇచ్చాడు అని ఒక చిన్న లీక్ అయితే వచ్చింది. ఇంకా ఒక చిన్న స్కిట్ లాగా అయితే చేశారంట. ఏంటి వేలం పాట, అందులో సంజన ఒక సైడు, మాధురి గారు ఒక సైడు. సో వేలం పాటలనంట. కళ్యాణ్ వాచ్, ఇంకా తనుజాదేమో రింగ్, ఇవి రెండు వేలం పాట పెట్టినట్టు ఫన్నీ ఫన్నీగా అన్నీ. ఏంటంటే ఇంకా ఇంత జోక్ జోక్గా ఫన్నీ ఫన్నీగా వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ అయితే చేశారు నిన్న. సో అందులో కళ్యాణ్ వాచ్ తనుజకి, తనుజ రింగ్ కళ్యాణ్కి అయితే వెళ్ళిందని తెలుసు. అంటే ప్రాసెస్ ఎట్లెట్లా జరిగింది అయితే తెలీదు. ఇదొకటి.
ఇంకేంటి అయితే కళ్యాణ్ తనుజాది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉందా అని అడుగుతున్నారు కదా. డ్యాన్స్ అయితే ఉంది కానీ అది మొత్తం డ్యాన్స్ మొత్తం పర్ఫార్మెన్స్ కాదు. ఇప్పుడు మనకి సంక్రాంతి ఈవెంట్లో వాళ్ళు ఎలా చేశారు, ఒక ర్యాంప్ వాక్ ఇచ్చేసి, ఒక ర్యాంప్ వాక్ చేసి ఒక చిన్నగా గిరగిర ఆ సాంగ్ మీద చేశారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుంది. వీళ్ళు ఒక స్కిట్ది అయిపోయినాక సాంగ్ అయితే పెడతారంట. సో వీళ్ళు సాంగ్కి డ్యాన్స్ అయితే వేస్తారు. వీళ్ళు ఏ సాంగ్కి వేస్తారంటే దేవరా మూవీలో చుట్టమల్లే సాంగ్ అంట. అది కూడా మొత్తం హోల్ సాంగ్ అయితే కాదు, కొంచెం సేమ్ మనం సంక్రాంతి ఈవెంట్లో ఎట్లయితే చేసిరో అట్లా ఊహించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అక్కడ ఎంత ఎంజాయ్ చేసినా, ఎంత ఉన్నా ఏదున్నా మొత్తం స్టార్మా వాళ్ళ ఎడిటర్ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు మనకి ఎంతవరకు చూపిస్తారో అయితే తెలియదు. ఎన్ని కట్స్ ఉంటాయో, ఎంతవరకు చూపిస్తారో, ఇట్లా గిఫ్ట్స్ ఇచ్చుకున్నవి అయితే చూపిస్తారో లేదో. ఆల్రెడీ సంక్రాంతి ఈవెంట్లో కూడా వీళ్ళు గిఫ్ట్స్ ఇచ్చుకున్నారు. అవైతే మాత్రం అసలు టెలికాస్ట్ చేయలేదు, ఎడిటింగ్లో తీసేశారు. మనకైతే చూపించలేదు. అసలు చూపించాల్సింది చూపిస్తే ఇంకా బాగుండేది. చూపించకుండా అలాగే ఉంటే ఇంకొంచెం నెగిటివిటీ, ఇంకా నెగిటివిటీ అలాగే ఉండిపోయింది ఇద్దరి మధ్యలో. సో ఇప్పుడైతే చూపిస్తే బాగుంటుంది, ఇంకా నెగిటివిటీ ఇంకా ఆపేస్తారు మేబీ ఇవి చూసాకన్నా అనుకుందాం మనం. ఇంకా తనుజ కళ్యాణ్ ఇష్టపడే మ్యూచువల్ ఫ్యాన్స్కి అయితే ఇంకా ఇవన్నీ చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాం మనం. ఇవన్నీ వింటుంటేనే హ్యాపీ హ్యాపీ. ఇంకా ఈ షో మాత్రం ఉగాదికి ప్లాన్ చేస్తున్నారని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. చెప్పలేం, ఉగాది రోజు చేయొచ్చు, అంతకన్నా ముందు కూడా రావచ్చు, అదైతే ఇంకా మనం చెప్పలేము. ఎందుకంటే వీళ్ళకంటూ కొన్ని షెడ్యూల్ ఉంటాయి కదా, ఆల్రెడీ ప్లానింగ్స్ అయిపోయి ఉంటాయి. ఆల్రెడీ మిగతా సండేస్కి వచ్చేటివి కూడా వాళ్ళు ముందే ప్లాన్ చేసుకో, ముందే షూట్ అయిపోయి ఉంటుంది కదా ఆల్రెడీ. సో అవి అయిపోయినాక మేబీ ఇది ఉగాదికి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఉగాది వరకు వెయిట్ చేయాల్సిందేనా అంటే తప్పదు, లేకపోతే అంతకన్నా ముందు కూడా రావచ్చు. ఈ ఫ్యాన్స్ చేసే హడావిడి ఇప్పుడు హైప్లో ఉంది. ఇప్పుడు ఆల్రెడీ చిన్న చిన్న అన్ని ఫొటోస్ అన్నీ లీక్ అయినాయి కదా, అన్నీ వచ్చేసినాయి బయటికి, ఫొటోస్ వీడియోస్ చాలా వరకు వచ్చేసినాయి. సో ఈ మూమెంట్లో నెక్స్ట్ ఇంకొక 2 వీక్స్ తర్వాత మేబీ వస్తే అందరు హ్యాపీ అనుకుందాం మనమైతే. నెక్స్ట్ మంత్ 8th కన్నా ఇస్తారేమో, ఉగాది కన్నా ముందే ఇస్తే బెస్ట్. అంటే ఫ్యాన్స్ ఇన్ని రోజులు వెయిట్ చేయాలి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం కష్టమే కదా ఫ్యాన్స్ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి. సో ఇంకా మనమైతే ఎదురు చూడాలి ఎప్పుడు వాళ్ళు మంచిగా ఫ్యాన్స్ అందరూ హైప్ తీసుకొచ్చేసి మంచిగా స్టార్ మా వాళ్ళకి అర్థమవుతుంది కదా ఫ్యాన్స్ ఎంత వెయిట్ చేస్తున్నారు, ఎంత ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అర్థమైన తర్వాత వాళ్ళు ఆ టైంలోనే షోని రిలీజ్ చేస్తారు కదా, అప్పుడైతే టీఆర్పీ రేట్ అయితే బాగుంటుంది. సో అది చూసుకుంటారు అనమాట మెయిన్ స్టార్ మా వాళ్ళు. ఇంకా చాలా పిక్స్ అయితే బయటకు వచ్చినాయి. రీతు, డెమాన్, తనుజ, కళ్యాణ్ వీళ్ళు నలుగురు కూర్చున్నవి, మంచిగా ఫొటోస్ తీసుకునేటివి అన్నీ అయితే బయటకైతే వచ్చాయి. ఇంకా షోలో అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఇచ్చారంట. తనుజ కళ్యాణ్కి, కళ్యాణ్ తనుజాకి ఇచ్చారని అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకొకటి ఏంటంటే రీతు కూడా కళ్యాణ్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఇచ్చింది అని అయితే ఒక చిన్న టాక్ అయితే ఉంది. ఇంకా అది మనము షోలోనే చూడాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఇంకొక చిన్న వీళ్ళకి ఏంటంటే చిన్న చిన్న స్కిట్స్ ఇవ్వడము, మంచిగా ఫన్నీ ఫన్నీ గేమ్స్ పెట్టి అట్లా బీబీ ఉత్సవం అయితే కంప్లీట్ చేసేసారు. అయితే షోలోనంట ఒకటి కంప్లైంట్ బాక్స్ అని తీసుకొచ్చిరంట. తీసుకొస్తే ఆ కంప్లైంట్ బాక్స్లో ఎవరెవరి మీద కంప్లైంట్స్ ఉన్నాయో ఆ కంప్లైంట్ బాక్స్లో వేయాలి. సో ఇమ్ము అంట డెమాన్ పవన్ ప్లస్ ఇంకా కళ్యాణ్ వీళ్ళిద్దరు గురించి రాశాడంట. ఏమని, ఇద్దరు నాతో బయటికి రావడం లేదు, డెమాన్ ఏమో రీతుతోనే వెళ్తుండు, కళ్యాణ్ ఏమో తనుజంతో వెళ్తుండు బయటికి, అని నాతో రావట్లేదని కంప్లైంట్ బాక్స్లో ఇమాన్యుల్ అయితే కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్ చేసిందంట. ఇంకా ఫ్యాన్స్ అయితే గిఫ్ట్స్ అయితే ఇచ్చారు కళ్యాణ్కి, కానీ స్టేజ్ మీద కాదు, పర్సనల్గా ఫ్యాన్స్ అయితే కళ్యాణ్కి గిఫ్ట్స్ ఇచ్చారు. అవి అయితే అన్ని పిక్స్ బయటకు అయితే వచ్చినాయి, స్టేజ్ మీద అయితే ఇవ్వలేదు. అయితే అందులో ఒక ఇంట్రెస్టింగ్ పిక్ చాలా బాగుంది. కళ్యాణ్ ఇన్స్టా ఫ్యాన్ పేజెస్ ఉంటాయి కదా, ఆ ఫ్యాన్ పేజెస్ ఉన్న మొత్తం పేజెస్ అన్నీ ఒక దగ్గర పెట్టేసి వాళ్ళు చేసిన కామెంట్స్, వాటికి కొన్ని రిప్లైస్ ఇచ్చిన, కళ్యాణ్ ఇచ్చిన రిప్లై అయితే అవన్నీ అన్నీ కలిపేసి ఒక పిక్ మంచి ఒక ఫ్రేమ్ అయితే చేపించి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. మొక్క ఒక చిన్న అయితే ఒక అమ్మాయి యుఎస్లో ఉంటుందంట, తను పంపించిందంట. అంటే వాళ్ళకి చెప్తే ఇక్కడ తీసుకొని కళ్యాణ్కి ఇచ్చిర్రు. ఇంకొక అమ్మాయి ఏమో ఒక లెటర్ ఇచ్చింది కళ్యాణ్కి. ఇంకా బీబీ ఉత్సవం ప్రోగ్రాంలో వాళ్ళ బిగ్ బాస్ జర్నీ మళ్ళొకసారి ప్లే అయితే చేశారంట. ఎందుకంటే అందరూ ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి మళ్ళొక్కసారి ఆ తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారని చెప్పేసి వాళ్ళకైతే మళ్ళొకసారి బీబీ జర్నీ ప్లే చేశారంట. బీబీ ఉత్సవంలో మాత్రం కళ్యాణ్ గురించి తనుజ అయితే కొంచెం మాట్లాడుతుందంట కళ్యాణ్ గురించి. ఎలా అంటే, కళ్యాణ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా లైఫ్ లాంగ్ వాడికి తోడుగా ఉంటాను అని షూటింగ్లో అయితే స్టేజ్ మీద డైరెక్ట్గా చెప్పిందంట. అయితే ఇది ఎంతవరకు ఇక మనకి చూపిస్తారనేది చూడాలి అంతేగాని తనైతే స్టేజ్ మీద అలా చెప్పిందంట, కళ్యాణ్కి ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా నేను లైఫ్ లాంగ్ తన తోడే ఉంటాను. ఇంకా మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళ రిలేషన్ గురించి. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఒక లైక్ చేయండి. మీరేమనుకుంటున్నారో ఒక కామెంట్ చేయండి. ఇంకా ఇంకే ప్రోగ్రామ్ ఎలా ఎలా రన్ అయిందంటే ఇంకా కంప్లైంట్ బాక్సులు ఒకటి, మీరు ఎవరికైనా సారీ చెప్పాలనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఛాన్స్ వచ్చింది చెప్పేయండి ఇలా. అయితే మనీష్ వచ్చేసి తనుజాకైతే మళ్ళీ ఒకసారి సారీ అయితే చెప్పిండంట. వాళ్ళైతే షో మొత్తం మంచిగా పక్క పక్కన కూర్చొని ఉన్నారు ఫ్రెండ్స్. షో మొత్తం అయిపోయిందాక మధ్యలో తనుజ బ్రేక్ టైం బ్రేక్ ఇస్తుంటారు కదా వాళ్ళకి షోలో, అప్పుడు అందరినీ కలుస్తుంది. కానీ షో మొత్తం మంచిగా వాళ్ళిద్దరు పక్క పక్కనే కూర్చొని ఉన్నారు. శ్రీజ ఆల్రెడీ స్నాప్లో పెట్టింది, శ్రీజ బ్యాక్ సైడ్లోనే ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఇంకా కళ్యాణ్ ఎందుకు ఎమోషనల్ అయ్యాడు అంటే షో మధ్యలోనంట ఇమ్ము వాళ్ళ మదర్ వస్తారంట, ఇమ్ము వాళ్ళ మదర్. సో తను మాటల్లో తను కొంచెం ఎమోషనల్ అవుతుందంట. అంటే ఇంకా ఇమ్ము గెలవలేదు కదా, మరి ఆ ఉద్దేశం ప్రకారం కొంచెం ఏదో మాట్లాడుకుంటూ ఎమోషనల్ అవుతుందంట. కొన్ని ఆడియన్స్లో నుంచి కొంతమంది ప్రజల విన్నర్ ఇమాన్యుయల్ అని మొత్తుకున్నారంట. ఆడియన్స్ డిసైడ్ చేసింది ఇమాన్యుయల్ని విన్నర్ని అని అట్లా. ఇంకా అరిచేసరికి ఇక వాళ్ళ అమ్మ కొంచెం ఎమోషనల్ అయిందంట. ఇంక అందరూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కొంచెం ఓదార్చిరంట. ఆ టైంలో కళ్యాణ్ కూడా కొంచెం ఎమోషనల్ అయ్యాడంట. తనుజ కళ్యాణ్ పక్కనే ఉండి కళ్యాణ్ అయితే ఓదార్చిందంట. ఇది ఎంతవరకు మనకి చూపిస్తారనేది ముఖ్యం. స్టార్మా వాళ్ళు ఎడిటింగ్లో ఎంతవరకు చూపిస్తారనేది మనకి క్లారిటీ లేదు. మన వరకు మనం ఇవన్నీ అప్డేట్స్ తెలిసి అన్నీ మనం మాట్లాడుకుంటున్నాం, కానీ వాళ్ళు చూపించేది ఎంతవరకు చూపిస్తారో తెలియదు. ఇంకా ఇంతే ఫ్రెండ్స్ అప్డేట్స్ అయితే ఇప్పటివరకు అయితే మనకు అందిన అప్డేట్స్ అయితే ఇవే. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే అయితే మనం ఇంకొక వీడియోలో చెప్తాం. ఏమైనా చిన్న అప్డేట్స్ అయితే షార్ట్ వీడియో, కొన్ని ఎక్కువ అప్డేట్స్ వస్తే మాత్రం లాంగ్ వీడియోనే చేయాల్సి వస్తుంది. ఇది జరిగింది. ఇందులో ఇంట్రెస్టింగ్ అయితే ఆ కాఫీ షాప్దే. మనమైతే ఆల్రెడీ నిన్న పెట్టిన ఆ వీడియోలో నేను చెప్పిన ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసే వెళ్ళొచ్చు, కలిసే వెళ్ళినట్టే ఉంది. ఆ చుట్టూ వాళ్ళు దిగిన ఆ పిక్స్ ఏవైతే పోస్ట్ చేశారో వాళ్ళు తీసుకున్నవి అవి ఇద్దరు సేమ్ ఉన్నాయి ఆ పిక్స్. అక్కడ మనం గుర్తుపట్టవచ్చు ఆల్రెడీ. నేను నిన్న చెప్పిన అందుకే నిన్నటి వీడియోలో, నిన్న వీడియో లాంగ్ వీడియో అది ఎవరైతే మొత్తం చూసారో వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. నిన్నటి దాంట్లో నేను చెప్పా. అంటే కొన్ని మనము అనుకుంటాం, మన మనసుకు అనుకుంటాం కదా వెళ్ళొచ్చు కలిసే వెళ్ళిర్రేమోనని, అది నిజమైనప్పుడు ఇంకొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కళ్యాణ్ తనుజ అయితే చాలా హ్యాపీగా ఉన్నారంట. నిన్న మొత్తం చాలా ఫొటోస్ తీసుకున్నారు, కానీ అవన్నీ బయటికి అయితే రావట్లేదు. వాళ్ళు సంక్రాంతి ఈవెంట్లోనే ఫొటోస్ తీసుకున్నారు, కానీ అవి ఏ మాత్రం బయటికి రానియలేదు. వస్తే ప్రతి దాన్ని నెగిటివ్ చేస్తున్నారు. అలా నెగిటివ్ చేస్తున్నారు కాబట్టికే ఇప్పుడు ఈ షో ఇంత లేట్గా స్టార్ట్ చేశారు వీళ్ళు, స్టార్మా వాళ్ళు. ఈ బీబీ ఉత్సవం కూడా ఎప్పుడో అయిపోవాల్సింది, జనవరిలోనే ప్లాన్ చేసేసి జనవరిలోనే షో అనేది వచ్చేది. అలాంటిది వీళ్ళు నెగిటివిటీ బయట ఇద్దరికి, ఇటు కళ్యాణ్కి అటు తనుజాకి ఫ్యాన్స్ వారు ఏదైతే జరుగుతుందో నెగిటివిటీ వల్లనే పోస్ట్ పోన్ చేసుకొని వాళ్ళైతే ఇన్ని రోజులు ఆగడం జరిగింది. ఇప్పుడు కొంచెం నెగిటివిటీ తగ్గినందుకు ఇప్పుడైతే షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఇక ఇంతే ఫ్రెండ్స్ అప్డేట్స్ అయితే. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే నేనైతే వీడియో చేస్తా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక లైక్ ఇవ్వండి. అలాగే కళ్యాణ్ తనుజాని ఇష్టపడే వాళ్ళైతే మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కళ్యాణ్ తనుజ గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఒక హార్ట్ సింబల్ అయినా. మీరు ఇంకేమైనా అడగాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై అయితే ఇస్తాను ఖచ్చితంగా. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి కామెంట్స్లో. వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.